చందమామ కథ సామాన్యుడి ఆతిథ్యం. సిద్ధనాథుడనే సన్యాసి తన శిష్య బృందంతో దేశ సంచారం చేస్తూ శివపురం గ్రామం సమీపించేసరికి బాగా పొద్దుపోయింది. ఇంతలో ఉన్నట్టుండి పెద్ద ఉరుములు మెరుపులతో వాన కూడా ప్రారంభమైంది. సన్యాసి శిష్యులు హడావిడిగా సమీపంలో ఉన్న ఊరి సత్రంలోకి పరిగెత్తారు. శివపురం సంపన్న గ్రామమని సిద్ధనాథుడికి తెలుసు. 10 ఏళ్ల క్రితం ఒకసారి దక్షిణ దేశ యాత్ర చేస్తూ అతడు ఆ గ్రామంలో ఒకనాడు ఘనంగా అతిథి మర్యాదలు పొంది ఉన్నాడు. అందువల్ల ఎంత పొద్దుపోయినా తనకు శిష్యులకు భోజనం ఏర్పాట్లు జరగగలవన్న నమ్మకంతో ఇద్దరు శిష్యులను తన రాక గురించి చెప్పేందుకు గ్రామంలోకి పంపాడు. అప్పటికే ఒక జాము రాత్రి గడిచిపోవటం వల్ల, విపరీతమైన గాలికి తోడుగా పెద్ద వర్షం పడుతుండటం వల్ల అంతమందికి భోజనం పెట్టడానికి గ్రామస్తుల్లో ఎవరూ ముందుకు రాలేదు. శిష్యులు తిరిగి వచ్చి సంగతి చెప్పగానే సిద్ధనాథుడు కోపంగా, ఈ గ్రామం పాపిష్టిదైపోయిందన్నమాట, ఈ రాత్రికి మనం పస్తులుండక తప్పేలాగా లేదు అన్నాడు. ఆ సమయంలో వానలో తడిచి నీళ్ళోడుతున్న దుస్తులతో ఒక వ్యక్తి సత్రంలోకి వచ్చి సిద్ధనాథుడి మాటలు విని అతడికి వంగి నమస్కారం చేస్తూ తన పేరు రామయ్య అని చెప్పుకొని, స్వామి, నేను పక్క గ్రామం వెళ్ళి వస్తూ వానలో తడిసి కాసేపు తలదాచుకుందామని ఇక్కడికి రావటం మేలే అయ్యింది. నేను ఈ గ్రామం వాణ్ణే అని ఏదో చెప్పబోయాడు. సిద్ధనాథుడు విసుగ్గా అతడి మాటలకు అడ్డం వచ్చి, ఏం ఊరయ్యా ఇది? సాధు సజ్జనులను ఆదరించడం మీరెప్పటికి నేర్చుకున్నట్టు అన్నాడు. స్వామి, నేనొక సామాన్య కుటుంబీకుణ్ణి. సాధారణంగా తమ బోటి మహాత్ములు ఊళ్ళోకి వస్తే వారికి వసతి భోజనాల ఏర్పాట్లు చూడ్డానికి గ్రామ పెద్దలంతా ఒకరి మీద ఒకరు పోటీపడి నా బోటి సామాన్యుణ్ణి ఆ ఛాయలకే రానివ్వరు. బహుశా ఇంత పెద్ద వర్షం రావటం నా అదృష్టమే అయ్యుంటుంది. ఇప్పుడే ఇంటికి పోయి తమ భోజనం ఏర్పాట్లు చేయిస్తాను అన్నాడు రామయ్య. సిద్ధనాథుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. రాత్రి రెండో జాము ముగుస్తుండగా భోజనాలు తయారైనట్టుగా సిద్ధనాథుడికి కబురు వచ్చింది. ఆయన వెంటనే శిష్యులతో వెళ్ళి చిన్న పూరి ఇంట్లో అతి సామాన్యంగా ఉన్న భోజనం ఏర్పాట్లు చూసి రుసరుసలాడుతూ, ఈ భాగ్యానికా ఇంత ఆలస్యం చేశారు? ముందు వడ్డన ప్రారంభించమని చెప్పు, అందరూ ఆకలితో నకనకలాడిపోతున్నారు అన్నాడు రామయ్యతో. రామయ్య వినయంగా, వర్షం మూలాన వస్తువులన్నీ సమకూర్చుకొని వంట ముగించేసరికి ఈవేళ అయ్యింది, మన్నించాలి అన్నాడు. రామయ్య ఇంట్లో వాళ్ళు వడ్డన ప్రారంభించారు. శిష్యులలో ఒకడు, ఇది పప్పేనా? ఇందులో ఉప్పుగల్లు పడినట్టే లేదు అన్నాడు కోపంగా. అంతలో ఇంకో శిష్యుడు, ఈ కూరలో చిటికెడు కారం పొడి వేసినట్టు కూడా లేదు అన్నాడు చిరాకు పడుతూ.
మరొక శిష్యుడు యావగించుకున్నట్టుగా ముఖం పెట్టి, పాయసాన్ని ఇంత కారు చప్పగా తయారు చేయవచ్చునని నాకు ఇవ్వాలే అర్థమైంది అన్నాడు హేళనగా. ఇలా ప్రతిదానికి ఏదో ఒక వంక పెడుతూ శిష్యులు సన్యాసి భోజనం ముగించారు. వాళ్ళు తిరిగి సత్రానికి వెళ్ళిపోతున్న సమయంలో రామయ్య సన్యాసితో, స్వామి, నన్ను మా ఇంటి వాళ్లను క్షమించాలి. మామూలు గృహస్థుల్లా కాకుండా సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులు ఆకలి దప్పుల్ని ఏ కొంచెంగానైనా నిగ్రహించుకోగలరన్న అజ్ఞానంతో మా వాళ్ళు వంట ఆలస్యం చేశారు. అంతేగాక సన్యాసులకు రుచుల విషయంలో పట్టింపు ఉండదన్న భ్రమలో కూడా మేమందరం పడిపోయాం. అలా కాదని ఇవ్వాలే తెలిసింది, క్షమించాలి అన్నాడు. సిద్ధనాథుడు ఆ మాటలకు జవాబేమి చెప్పకుండా వెళ్ళిపోయాడు. 4 నెలల తరువాత ఆయన దక్షిణ దేశ యాత్రలు ముగించుకొని శిష్యులతో తిరిగి వస్తూ శివపురం సత్రంలో దిగి శిష్యులతో రామయ్యకు భోజనం ఏర్పాట్లు చెయ్యమని కబురు చేశాడు. రామయ్య సిద్ధనాథుడి దగ్గరకు వచ్చి, స్వామి, ఆ మధ్య కలిగిన అనుభవంతో తమ వంటి గొప్పవారిని సత్కరించగల స్తోమత ఉన్నవాణ్ణి కాదనని గ్రహించాను అన్నాడు. సిద్ధనాథుడు చిరునవ్వు నవ్వి, రామయ్య, నేను ఆ మధ్య కలిగిన అనుభవం వల్ల ఒక గొప్ప సత్యాన్ని గ్రహించాను. గృహస్థుల నుంచి సన్యాసులు స్వీకరించే ఆతిథ్యాలు పెళ్లి భోజనాల స్థాయిలో ఉండరాదనే సత్యం అన్నాడు. రామయ్య సిద్ధనాథుడిలో వచ్చిన మార్పుకు చాలా సంతోషించి ఆ రోజు ఆయనకు అతడి శిష్యులకు తన ఇంట ఆతిథ్యం ఇచ్చాడు. జ్ఞానోదయం. వెంకటప్పకు మేనమామ కూతురు తాయారుతో పెళ్లి నిశ్చయమైంది. తల్లిదండ్రుల బలవంతం మీదనే అతడి పెళ్లికి ఒప్పుకున్నాడు. అయినా అతడి బంధువులు స్నేహితులు మాత్రం తాయారు అనాకారి, పైగా గయ్యాలి, రణపెంకి, అలాంటి దాన్ని వెంకటప్ప చేసుకోబోతున్నాడంటే మేనమామ ఆస్తి కోసం తప్ప మరేం కాదు అని చాటు నానసాగారు. అసలే తాయారును పెళ్లి చేసుకోవటం ఇష్టం లేని వెంకటప్పకు ఈ మాటలు చాలా బాధ కలిగించినాయి. అతడు ఒక అర్ధరాత్రి వేళ ఇల్లు వదిలి అక్కడికి 10 ఆమడల దూరంలో ఉన్న సదానంద స్వామి ఆశ్రమానికి వెళ్ళి ఆయన సన్యాసి శిష్యగణంలో కలిసిపోయాడు. 6 నెలలు తిరగకుండానే వెంకటప్ప ఆశ్రమ నియమాలకు కట్టుబాట్లకు తట్టుకోలేక బేజారెత్తి ఇంటికి తిరిగి వస్తూనే తనకు తాయారుతో పెళ్లి ఇష్టమేనని తల్లిదండ్రులకు చెప్పాడు. వారం తిరగకుండానే పెళ్లి కూడా జరిగిపోయింది. వెంకటప్ప స్నేహితుడు అతడితో నవ్వులాటగా, సంసారం చేయలేక విసుగెత్తి సన్యాసుల్లో కలుస్తున్న వాళ్ళు ఉన్నారు కానీ నీలాగా అందుకు భిన్నంగా ప్రవర్తించిన వాళ్ళను మేం ఎరగం అన్నారు. దానికి వెంకటప్ప నవ్వి, ఇందులో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. 6 నెలల పాటు సన్యాసుల మధ్య కాలం గడిపాకే నాకు తాయారుతో కాపురం స్వర్గప్రాయంగా ఉంటుందన్న నమ్మకం కలిగింది అన్నాడు. అదే జ్ఞానోదయం. పాలకవర్గం. రంగాపురం జమీందారు వీలు చిక్కినప్పుడల్లా తమ జమీలోని గ్రామాలను సందర్శించి ప్రజల మంచి చెడ్డలు విచారించేవారు. ఒకసారి ఆయన రామాపురం అనే ఊరు వెళ్ళినప్పుడు గ్రామ ముఖ్యులు సమావేశం శివాలయం మండపంలో ఏర్పాటు చేయబడింది. జమీందారు, గ్రామాధికారి వేదిక మీద కూర్చున్నారు. గ్రామస్తులు ఒక్కొక్కరే సభకు రాసాగారు. కానీ వచ్చిన వారంతా వేదిక ముందున్న 4 కుర్చీలను వదిలి వాటి వెనుకగా సర్దుకొని కూర్చోసాగారు. జమీందారు కొంచెం ఆశ్చర్యపోయి, కుర్చీలు అలా ఖాళీగా వదిలేశారేం? గ్రామ ముఖ్యులు కొందరైనా వాటిలో కూర్చోండి అన్నాడు. జమీందారు ఇలా అనగానే జనం మధ్యలో నుంచి ఒకడు లేచి, వస్తాదు వీరయ్య, కల్లుపాక పాపయ్య, రంగసాని తమ్ముడు బంగారాజు, వడ్డీ వ్యాపారి వరహాల శెట్టి ఈ పాటికి సభకు బయలుదేరే ఉంటారు. వారిని కింద కూర్చోమనడం బాగుండదు కదా అన్నాడు. దానితో జమీందారుకు గ్రామ పరిస్థితి అర్థమైపోయింది. ఆయన గ్రామాధికారి కేసి కొరకొరగా చూసి, గ్రామ పాలకవర్గంగా నీకు సహాయపడుతున్న వాళ్ళు ఇలాంటి వాళ్ళన్నమాట. నిన్ను గ్రామాధికారి పదవి నుంచి తొలగిస్తున్నాను. నిండు సభలో ఉన్న సంగతి ధైర్యంగా చెప్పిన ఆ ఆసామి ఇక నుంచి గ్రామాధికారి అన్నాడు. సభలో ఉన్న వాళ్ళంతా సంతోషంగా చప్పట్లు చరిచారు. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టిపొట్టి కథల కోసం please like, share and subscribe to my channel. Thank you.